పాటు 2 రోజుల పాటు భారీ వర్షాల కారణంగా తెలంగాణలో కరెంటు కట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మనం చూసుకుంటే వానాకాలంలో కరెంటుతో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఈ కాలంలో అప్రమత్తంగా లేకపోతే ప్రమాదాలు బారిన పడే అవకాశం ఉంటుంది. ఎడతెరిపి లేకుండా కురిసే వర్షాలు ఇల్లు, వాకిలి, నేలంతా తడిగా ఉండటంతో విద్యుత్ షాక్ గురయ్యే ప్రమాదం ఉంది. ఉత్తర తెలంగాణ మధ్య ప్రాంతాల అల్పపీడనం కారణంతో మరో 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. సో ప్రజలందరూ కరెంటుతో జాగ్రత్తగా ఉండాలి. తడి చేతులతో విద్యుత్ బోర్డులు, స్విచ్లు, ప్లగ్లు, ఇతర ఉపకరణాలు తాకితే ప్రమాదం. కరెంట్ షాక్ తగిలే ప్రమాదం ఉంది. మీ ఇంట్లో తడిసిన అదేవిధంగా అతుకుల విద్యుత్ తీగలు ఉంటే షార్ట్ సర్క్యూట్ కారణం కావచ్చు. అందువల్ల ఏమైనా లోపం ఉన్నట్టు గుర్తిస్తే వెంటనే ఎలక్ట్రీషియన్తో మార్పించుకోండి. రహదారి వెంట ఉన్న విద్యుత్ స్తంభాలు, సపోర్ట్లు, వైర్లను ఎట్టి పరిస్థితుల్లో తాకొద్దు. ఇంటి బయట ఉన్న ఎలక్ట్రికల్ పరికరాలను వాటర్ ప్రూఫ్ కవర్లతో కప్పి ఉంచండి. తద్వారా వాటికి వర్షం నీరు చేరకుండా ఉంటుంది. ఇంట్లో ఎర్త్ లీకేజ్ సర్క్యూట్ బ్రేకర్ మనకి ఏవైతే ఉన్నాయో అదేవిధంగా మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ ఉండేలా చూసుకోండి. ఇవి షార్ట్ సర్క్యూట్ లేదా లీకేజీ సమయంలో విద్యుత్ సరఫరాను నిలిపివేసేందుకు ఉపయోగపడతాయి. మీరు బట్టలు ఆరబెట్టుకునే తీగకు విద్యుత్ తీగలు తగలకుండా జాగ్రత్త పడండి. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ వద్ద శబ్దం వస్తే వెంటనే విద్యుత్ స్తంభ అధికారులకు, సంస్థ విద్యుత్ అక్కడ అధికారులకు సమాచారం అయితే ఇవ్వాలని చెప్తున్నారు. వర్షం పడుతున్న సమయంలో వ్యవసాయ మోటార్ను అయితే ఆన్ చేయొద్దు. పిడుగులు పడే సమయంలో ఎలక్ట్రిక్ ఉపకరణాలను ఆఫ్ చేసి ప్లగ్లు తీసేయండి. వర్షాకాలంలో పిల్లలు తడి చేతులతో లేదా తడి నేలపై ఎలక్ట్రిక్ సామాగ్రిని తాకకుండా జాగ్రత్తగా చూసుకోండి. వర్షం పడేటప్పుడు స్టే వైరు, విద్యుత్ తీగల కింద ట్రాన్స్ఫార్మర్ల దగ్గరగా ఉండొద్దు. పశువులను సైతం విద్యుత్ పరికరాలు దూరంగా సురక్షితంగా ఉండేలా చూసుకోండి. రోడ్లపై నీటిలో విద్యుత్ తీగలు పడి ఉంటే వాటిని తాకొద్దు. వాటిపై వాహనాలను నడిపే సాహసం కూడా చేయొద్దు. ఎక్కడైనా తీగలు తెగిపడితే సమీప విద్యుత్ సిబ్బందికి లేదా కంట్రోల్ రూమ్ నెంబర్కు ఫోన్ చేసి చెప్పండి. ఎవరికైనా విద్యుత్ తీగలు తగిలి షాక్ గురైతే రక్షించడానికి లోహపు వస్తువులు, ఇనుప రాడ్లను వాడద్దు. చెక్క లేదా ప్లాస్టిక్తో చేసిన పరికరాలు ఉపయోగించండి. ట్రాన్స్ఫార్మర్ల వద్ద మీరు అనధికారికంగా ఫ్యూజులు మార్చడం, మరమ్మతులు చేపట్టడం వంటివి చేయొద్దు. సో ఇవన్నీ కూడా జాగ్రత్త ఉంచుకోమని చెప్పేసి తెలంగాణ సర్కారు ప్రజలందరికీ కూడా తెలియజేసింది అనమాట. ఎందుకంటే ఇప్పటికే ఈ కరెంట్ షాకులు అయితే గట్టిగా తగులుతున్నాయి. చాలామంది అయితే చనిపోయే పరిస్థితి అయితే వస్తుంది. అందువల్ల తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. ఈ 10 హెచ్చరికలు ప్రజలైతే గుర్తుపెట్టుకోవాలి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.